అందరికీ నమస్తే. ఏం చేస్తాను? యాసింగ్ నాట్ల పోయినరా? ఇక మేము కూడా ఇక పగటి బువ్వ తింటాను. మీరు రోడ్డు మీద కూర్చొని తింటారు, ఇక మేము టేబుల్ కాడ కూర్చొని తింటాను. మా పొరగాళ్ళు అందరు తింటారు చూడండి. ఇక ముఖం మంచిగా లేని వాళ్ళు కిందికి పెట్టుకుంటారు ముఖం, మీరు బాధపడకుండ్రి. అందు ఎందుకంటే అందరు నా లెక్క అందంగా ఉండరు కదా, ముఖం చూపించాలని ధైర్యం ఉండదు కదా. ఇగో గిన్నేమో ఏతులు చేసుకుంటా చెంచాలతో తింటారు. ఇంటికాడ ఎట్లా తింటారు? పళ్ళెం వేసుకొని
నేను తింటున్నాగా.
ఆ లవ్వ పచ్చి పులుసు వేయంగానే ఇంట్లో పోయి నీళ్ళు తెచ్చేలోపే పస్స పస్స విరిగి బాముక్కలు పెడతారు కదా.
ఆలు ఎదురా ఆలు.
మస్తాన్ హాయ్ చెప్పు.
ఆడియన్స్ చెప్పమంటే మామకు చెప్తావు ఎందుకు?